శిధిలావస్థలో బాపులపాడు లైబ్రరీ. బాపులపాడు గ్రామ పంచాయతీ లైబ్రరీ 40 ఏళ్లుగా అద్దె భవనంలోనే వసతులు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న లైబ్రరీ దాదాపు 30 నుండి 40 సంవత్సరాలు అద్దె భవనంలో కొనసాగుతుంది. చిన్నపాటి వర్షంలోనే బిల్డింగ్ చుట్టూ నీళ్లు నిలబడతాయి. గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోతుంది. మొదటి అంతస్తులో ఉన్న గ్రంథాలయంలోకి వెళ్లాలంటే పాఠకులు ఆ నీళ్లలోకి వెళ్లి మెట్లపై ఎక్కాల్సి వస్తుంది. ఇది వృద్ధులు మరియు ముసలి వారికి పెద్ద ఇబ్బంది కలిగిస్తుంది. మెట్ల మార్గం, బిల్డింగ్ స్లాబ్ శిథిలావస్థలో ఉండటం వల్ల ప్రాణహాని జరుగుతుంది ఏమోనని పాఠకులు భయాందోళనకు గురవుతున్నారు. అదే సమయంలో భవనంలో టాయిలెట్స్ సౌకర్యాలు లేవు. ప్రభుత్వం లైబ్రరీకి కంప్యూటర్ కేటాయించింది. దానికి అమర్చడానికి కూడా సరిపడే స్థలం లేదు. లైబ్రరీ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటి వరకు కొత్త భవనం ఏర్పాటు కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక హౌస్ ట్యాక్స్ చెల్లించే సమయంలో లైబ్రరీ మెయింటెనెన్స్ పేరుతో ప్రత్యేక పన్ను వసూలు చేస్తున్నారు. కానీ వసతులు అందుబాటులో లేకపోవడం ప్రజల్లో అసంతృప్తి రేకిస్తుంది. అధికార పార్టీ నేతలు ఇప్పటికైనా ఈ సమస్యను పరిగణనలోకి తీసుకుని స్థానిక శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి తీసుకువెళ్లి లైబ్రరీకి ఉచిత ఒక కొత్త భవనం ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. ప్రజలంతా ఇప్పుడు అధికారులను ప్రశ్నిస్తున్నారు, లైబ్రరీకి పన్ను వసూలు చేస్తే వసతులు ఎప్పుడు అందిస్తారని.
లైట్ వేయమంటారా?
పర్లేదు.
సిస్టమ్స్ అవి తీయమంటారా? ఫిట్ చేశాను నేను.
నిన్న ఫిట్ చేశారు సిస్టమ్స్. అంటే సిస్టమ్స్ బిగిస్తా కూడా స్పేస్ లేదని కంప్లైంట్ ఇచ్చారు.
ఎక్కడ సార్?
మీ రూమ్లో సిస్టమ్స్ కూడా స్పేస్ లేదు అసలు శాంతం.
అది టీవీకి కూడా వైఫై కనెక్షన్ ఇచ్చాక పిల్లలకి ప్రోగ్రామ్స్ వీటి గురించి అవగాహన కల్పించడానికి మాకు ఏవో ఐడీలు ఏవో క్రియేట్ చేస్తారంట ఫోన్లో. అవి అయ్యాక అప్పుడు నుంచి
వస్తుంది.
అలా కాదు, ఏ రిపోర్ట్ నాకు.
నేను చెప్తాగా ఏంటనేది, మీరే అడుగుతారా అన్నీ.